ఏ సినిమా సార్?
సుప్రీం.
ఆ ఐటెంట్ వెనక పెట్టండి. భయ్యా సుప్రీం.
సరైనోడు.
భయ్యా సరైనోడు. ఏ సినిమా సార్?
బిచ్చగాడు.
ఏయ్ బిచ్చగాడ్రా, ఆ మూలకు పడే.
రేయ్ ఏంట్రా ఏమన్నా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు, నేను మళ్ళీ చేస్తాను.
బిచ్చగాడి సినిమా అది
ఏమండి
బిచ్చగానా? నేను బిచ్చగానా?
చూడ్డానికే కదా సార్ వచ్చారు. సార్ నేను
ఏమండి ఇక్కడ అందరూ
ఎవర్రా
మిమ్మల్ని అనలేదు
చూస్తున్నారు,
బిచ్చగాడు?
సార్, ఆ సినిమా సార్.
ఊరుకోండి.
అయ్యే బిచ్చగాడు?
ఏమండి
నిజంగా మిమ్మల్ని కాదు సార్.
మీ తాత బిచ్చగాడు?
నేను చెప్పేది వినండి, ముందు
సార్
ఫ్యామిలీ బిచ్చగాడు రా.
మీరు బండి తీయండి.
సార్ మిమ్మల్ని అనలేదు సార్, మా ఫ్యామిలీ బిచ్చగాళ్ళది, మీరు డబ్బున్నోళ్ళు సరేనా? టోకెన్ తీసుకోండి సార్. ఇదిగో ఈ నల్ల సెల్లర్లో పెట్టు సార్.
రేయ్ ఏమంట్రా నల్లడున్నా?
బండి తీయమంటున్నానా?
తప్పైపోయింది, దయచేసి క్షమించండి సార్.
తాట తీస్తా.
ఏంటి కాదు టైటిల్ పెట్టినోడు అనాలి, ఆడు నాకు దొరకాలి. ఏ సినిమా సార్?
బిచ్చగాడమ్మా.
సార్ ఏంటి సార్ ఆ టైటిల్ పెట్టడం? వేరే టైటిల్ దొరకలేదు మీకు? చచ్చిపోతున్నాను పొద్దున్న నుంచి.
లేదు, ఈ కథకి ఈ టైట్లే సార్.
ఏం సార్ పెద్ద కథ? బిచ్చగాడు రిచ్ అమ్మాయిలో చూడు అంతే కదా.
ఆహా, ఇది అటువంటిది కాదు, వేరే టైప్ కథ.
ఇంకేం కాదు సార్, మీరు పోలీస్ అయి ఉంటారు, బిచ్చగాడిగా మారు వేషం చేసుకుని దొంగలు పట్టుకుంటారు అంతేగా. టెన్షన్ పెట్టేస్తున్నారు, టెన్షన్ పెట్టేస్తున్నారు.
సార్ నెక్స్ట్ సినిమా టైటిల్ ఏంటో తెలుసా నీకు? నువ్వే అడిగి తెలుసుకో.
ఏంటి సార్ టైటిల్?
సైతాన్.
బిచ్చగాడు సినిమాకి పార్కింగ్ ఎక్కడమ్మా?
సార్ మీరు అదే సినిమాకి వెళ్తున్నారా సార్?
ఏ ఏమైంది?
ఏం లేదు సార్. ఓయ్
ఎరా బిచ్చగాళ్ళ కనిపిస్తున్నారా నీకు?
సార్ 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 క్షమించండి సార్. సార్ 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 వదిలేయండి సార్, ప్లీజ్ సార్.